నమస్తే, నేను Santosh. Welcome to special focus. మిగిలింది కొన్ని గంటలే, సమయం ఆసన్నమైంది, లెక్కలన్నీ తేల్చే వేళైంది, పార్టీల్లో దడ మొదలైంది. ఇంతకీ ఏం జరగబోతోంది? ఎవరి అంచనా ఎలా ఉంది? అసలు ఏది నిజం కాబోతోంది? మిగిలింది ఇరవై నాలుగు గంటలే, గెలుపెవరిదోనని నరాలు తెగే ఉత్కంఠ. ఎగ్జిట్ పోల్స్ ఈ టెన్షన్ని మరింత పెంచేశాయి. ఏ పార్టీ అధికారంలోకి రాబోతోంది, ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలుస్తారో అనే టెన్షన్కు రేపు తెరపడబోతోంది. ఏపీలో కౌంటింగ్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? తొలి ఫలితం ఎక్కడ రాబోతోంది? చివరి ఫలితం ఏ నియోజకవర్గంలో వస్తోంది?
మిగిలింది కొన్ని గంటలే. సమయం ఆసన్నమైంది. లెక్కలన్నీ తేల్చే వేళైంది. పార్టీల్లో దడ మొదలైంది. ఇంతకీ ఏం జరగబోతోంది? ఎవరి అంచనా ఎలా ఉంది? అసలేది నిజం కాబోతోంది? ఫలితాలకు కొన్ని గంటలే మిగిలి ఉన్నాయి. ఏపీలో గెలుపెవరిది అనే దానిపై నరాలు తెగే ఉత్కంఠ కొనసాగుతోంది. ఎగ్జిట్ పోల్స్ కొన్ని వైసీపీకి, కొన్ని కూటమికి ఇవ్వడంతో ఈ టెన్షన్ మరింత ఎక్కువైంది. అభ్యర్థుల్లో దడ మొదలైంది. పార్టీలు టెన్షన్ పడుతున్నాయి. జనం కూడా తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అంతటా అసలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్న చర్చ జరుగుతోంది. మళ్లీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందా అనే డిస్కషన్ నడుస్తోంది. ఏపీలో కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. నూట డెబ్బై ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల భద్రత కొనసాగుతోంది. కౌంటింగ్ రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలకు తావు లేకుండా పోలీసులతో కలిసి చర్యలు తీసుకుంది. కౌంటింగ్ ఏర్పాట్లపై కలెక్టర్లతో A P C E O M K Meena video conference నిర్వహించారు. ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు, ఈవీఎంలలో ఫోల్డ్ అయిన ఓట్ల లెక్కింపు అంశాలపై సమీక్షించారు. రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబ్యులేషన్ చేయాలని సూచించారు. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత ఈవీఎంలను సీల్ చేసే విధానంపై అవగాహన కల్పించారు. స్టాట్యుటరీ నివేదిక, రౌండ్ల వారీగా నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందాల ఏర్పాటుకు ఆదేశించారు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో నూట పదకొండు చోట్ల ఇరవై రౌండ్లలోపు కౌంటింగ్ ఉంటుంది. అరవై ఒక్క నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు, మిగతా మూడు చోట్ల ఇరవై ఐదు రౌండ్లకు పైగా కౌంటింగ్ కొనసాగేలా ఏర్పాట్లు చేశారు. నూట పదకొండు నియోజకవర్గాల్లో మధ్యాహ్నం రెండు గంటల్లోపు, అరవై ఒక్క నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగులోపు, మరో మూడు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరింటిలోపు ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు కోసం టేబుళ్ల సంఖ్యను పెంచబోతున్నట్లు ఈసీ తెలిపింది. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్య అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు ప్రకటించేలా ప్రణాళిక ప్రిపేర్ చేసినట్లు ఏపీ సీఈఓ మీనా స్పష్టం చేశారు. ఓట్ల లెక్కింపు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు మొదలవుతుంది. తొలుత సైనిక దళాల్లో పనిచేసే సర్వీస్ ఓటర్లకు సంబంధించి ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్ సిస్టంలో వచ్చిన ఓట్లు, తర్వాత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లు లెక్కిస్తారు. ఈ లెక్కింపునకు అరగంట కంటే ఎక్కువ సమయం పడితే మరోవైపు వాటితో పాటు ఉదయం ఎనిమిదిన్నరకు ఈవీఎంలలో నమోదైన ఓట్ల లెక్కింపు ప్రారంభిస్తారు. ఉదయం పది నుంచి పదకొండు గంటల వరకు ఫలితాలపై కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటలకు లెక్కింపు పూర్తయ్యే ఛాన్స్ ఉంది.
మొత్తం నాలుగు దశల్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. తొలుత పోస్టల్ ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఇరవై ఐదు పోస్టల్ బ్యాలెట్లు ఒక కట్టకడతారు. పోస్టల్ బ్యాలెట్ కట్టలను పద్నాలుగు టేబుల్స్లో సర్దుతారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపునకు గంట లేదా గంటంబావు పట్టే అవకాశం ఉందని అంచనా. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు పూర్తయ్యాక లీడ్స్ ప్రకటిస్తారు. పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ మొదలైన ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎంల ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రౌండ్ ఫలితం వస్తుంది. పోలింగ్ కేంద్రాల సీరియల్ నెంబర్ ఆధారంగా ఈవీఎం ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సీరియల్ నెంబర్ ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఈవీఎంల లెక్కింపుతో ఫస్ట్ రౌండ్ పూర్తవుతుంది. ఈవీఎంలలో నమోదైన ఓట్లు సరిచూసుకున్న తర్వాత వీవీప్యాట్ చీటీల లెక్కింపు ఉంటుంది. లాటరీ విధానంలో ఐదు పోలింగ్ కేంద్రాల ఈవీఎం వీవీప్యాట్లు ఎంపిక చేస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు లక్షల యాభై వేల లోపు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాలుగు లక్షల యాభై వేల వరకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయి. ఈసారి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపునకు కొంత ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. తొలి ఫలితం ఏ నియోజకవర్గం, చివరిగా ఏ నియోజకవర్గాల ఫలితాలు వస్తాయనే చర్చ జరుగుతోంది. అయితే ఉమ్మడి జిల్లాలను బట్టి చూస్తే తొలి ఫలితం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి వెలువడే అవకాశం ఉంది. ఆ తర్వాత అదే జిల్లాలోని కొవ్వూరు, పాలకొల్లు, ఆచంట నియోజకవర్గాల ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉంది. నర్సాపురం, కొవ్వూరు నియోజకవర్గాల్లో అత్యల్పంగా పదమూడు రౌండ్లలోనే లెక్కింపు పూర్తవుతుంది. విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం, ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం ఫలితాల కోసం సాయంత్రం వరకు వేచి చూడక తప్పదు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గాల ఫలితాలు కూడా ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంది. ఇక వీఐపీలు పోటీ చేసిన పులివెందుల, కుప్పం, పిఠాపురం రిజల్ట్స్ మధ్యాహ్నానికి వెల్లడయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. పోస్టల్ బ్యాలెట్ల విషయంలో ఈసీ ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసింది వైసీపీ. గెజిటెడ్ ఆఫీసర్ సీల్ లేకపోయినా సంతకం ఉంటే పోస్టల్ బ్యాలెట్ను పరిగణనలోకి తీసుకోవాలని ఈసీ ఇచ్చిన ఆదేశాలపై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ తరహా ఉత్తర్వులు ఇవ్వడం ఏమిటని ప్రశ్నించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనలనే కొనసాగించేలా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరింది వైసీపీ. ఇక కౌంటింగ్ ముందు వైసీపీ, టీడీపీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. అల్లర్లకు వైసీపీ కుట్ర చేస్తోందని ఎన్డీఏ కూటమి ఆరోపిస్తోంది. కూటమి అధికారంలోకి వస్తుందని చేస్తున్న హడావుడి చూస్తుంటే ఇదంతా కౌంటింగ్ సమయంలో అధికారుల్ని ప్రభావితం చేసేందుకేనని అనిపిస్తోందన్నారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకే కౌంటింగ్ హాళ్లలో వైసీపీ ఏజెంట్లు అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించామన్నారు.
ఈ సౌండ్ కానీ లేదా వీళ్ళందరూ కూటమిలాగా ఏకమైన గ్రాండ్ అలయన్స్ లాగా రావడం కానీ, ఏదో వీళ్ళు చేస్తున్న హడావుడితో మేమే రాబోతున్నామని ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడం కానీ, వీటన్నిటి ఫలితం ఏదన్నా ఉంటే ఇగో రచ్చ జరగడం, గొడవ హడావుడి జరగడం. ఇది రేపు కౌంటింగ్లో దీని ప్రభావం ఏమైనా చూపించాలి, అధికారుల మీద కానీ ఇంకో రకమైన ఒత్తిడి తీసుకొచ్చి కానీ అనే ప్రయత్నం జరగచ్చు. ఈ విషయమే మా పార్టీ వాళ్ళకు కూడా అందరికీ చెప్పాం, సంయమనంతో ఉండండి, ఎక్కడ ఇది కావద్దు, but at the same time గట్టిగా నిలబడండి, అబ్జెక్షన్స్ ఎప్పటికప్పుడు రైజ్ చేయండి, ఫోకస్డ్గా ఉండండి అని చెప్పాం.
పార్టీల పరస్పర ఫిర్యాదులతో ఏపీలో కౌంటింగ్కు ఈసీ టైట్ సెక్యూరిటీ పెట్టింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు చోటు లేకుండా చర్యలు తీసుకుంది. విజయోత్సవ ర్యాలీలు, సంబరాలపై నిషేధం విధించారు. కౌంటింగ్ ఏజెంట్లు ఏమాత్రం హద్దు మీరినా కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు.
ఏపీ అసెంబ్లీయే కాదు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఉత్కంఠ రేపుతున్నాయి. కాంగ్రెస్ బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్టు ఫైట్ ఉంటుందంటున్నాయి ఎగ్జిట్ పోల్స్. దీంతో వీటిలో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయనేది ఆసక్తి రేపుతోంది.
తెలంగాణలోనూ సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతోంది. హోరాహోరీ పోరు తప్పదని ఎగ్జిట్ పోల్స్ తేల్చేయడంతో ఎవరికన్ని సీట్లు వస్తాయోననే దానిపై చర్చ ఓ రేంజ్లో నడుస్తోంది. పేరుకు పార్లమెంట్ ఎన్నికలే అయినా అసెంబ్లీ ఎలక్షన్లకు మించిన టెన్షన్ కనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్య నువ్వా నేనా అన్నట్లు పోరు సాగిందని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. దీంతో కాంగ్రెస్కు ఎక్కువ సీట్లు వస్తాయా, బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయా అన్న చర్చ జరుగుతోంది. ఏ నలుగురు కలిసినా ఇదే విషయంపై మాట్లాడుకుంటున్నారు. ఏ ఎగ్జిట్ పోల్ ఏం చెప్పింది, నిజమయ్యే అవకాశం ఉందా అని చర్చించుకుంటున్నారు. అసలు ఫలితాలు వీటికి దగ్గరగా ఉంటాయా లేదా అన్న డిస్కషన్ నడుస్తోంది. ఇవి రావడానికి కొన్ని గంటలే మిగిలున్నాయి. దీంతో అభ్యర్థులు గెలుపోటములపై టెన్షన్ పడుతున్నారు. పార్టీలు సైతం కంగారు పడుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని పదిహేడు స్థానాల్లో బీఆర్ఎస్ తొమ్మిది సీట్లు గెలుచుకుంది. బీజేపీ నాలుగు, కాంగ్రెస్ మూడు స్థానాలు దక్కించుకున్నాయి. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎంఐఎం గెలిచింది. ఈసారి కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. కొన్ని సంస్థలు కాంగ్రెస్కు, మరికొన్ని బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయని అంచనా వేశాయి. ఏ పార్టీకి ఎంత ఓట్ల శాతం వస్తుందో కూడా చెప్పేశాయి. బీఆర్ఎస్కు జీరో నుంచి ఒక సీట్ రావచ్చని లెక్కలేశాయి. గత ఫలితాలను, ప్రస్తుత అంచనాలను చూస్తే బీఆర్ఎస్ భారీగా నష్టపోతుంది. ఇక బీజేపీ కాంగ్రెస్కు సీట్లు పెరిగే అవకాశం ఉన్నా ఈ రెండు పార్టీల్లో ఏది ఎక్కువ స్థానాల్ని కైవసం చేసుకుంటుందనే దానిపై ఓటర్లలో ఆసక్తి పెరిగింది. ఇక తెలంగాణలో కౌంటింగ్కు ఈసీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కౌంటింగ్ హాళ్లు, టేబుళ్లు సిద్ధమైపోయాయి. అధికారులు, సిబ్బందిని కేటాయించింది సీఈఓ కార్యాలయం. మే పదమూడున తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎంలలో పోలైన ఓట్లు లెక్కిస్తారు. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియ నూట ఇరవై హాళ్లలో జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కోసం పంతొమ్మిది హాళ్లు సిద్ధమయ్యాయి. ఈవీఎం ఓట్లను మొత్తం నూట ఇరవై హాళ్లలో లెక్కిస్తారు. తెలంగాణలో మొత్తం రెండు లక్షల పద్దెనిమిది వేల పోస్టల్ బ్యాలెట్లు పోలయ్యాయి. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు కోసం రెండు వందల డెబ్బై ఆరు కౌంటింగ్ టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఈవీఎం ఓట్ల లెక్కింపు కోసం పద్దెనిమిది వందల యాభై ఐదు టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల భద్రత కొనసాగుతోంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రానికి వంద మీటర్ల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. మొత్తం పన్నెండు కంపెనీల కేంద్ర బలగాలతో బందోబస్తును ఏర్పాటు చేశారు. Counting hall, counting centre, counting కేంద్రానికి వంద మీటర్ల లోపు ఇలా మూడు దశలుగా బందోబస్తు ఉంటుంది. వాహనాలను, ఎలక్ట్రానిక్ డివైజ్లను అనుమతించరు. కౌంటింగ్ సిబ్బంది, ఏజెంట్ల సెల్ ఫోన్లను అనుమతించరు. సీసీ కెమెరాల నిఘా మధ్య ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. తెలంగాణలో ఓట్ల లెక్కింపు కోసం పదివేల మంది సిబ్బందిని వినియోగించుకుంటున్నారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర నలభై తొమ్మిది మంది కేంద్ర అబ్జర్వర్లు, రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది మైక్రో అబ్జర్వర్లు ఉంటారన్నారు Telangana C E O Vikas Raj. Data entry ఆపరేటర్లతో కలుపుకుని ఎనిమిది వందల మంది వరకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సిబ్బంది డ్యూటీ చేస్తారు. ముందుగా స్ట్రాంగ్ రూమ్ల నుంచి ఓట్ల లెక్కింపు కేంద్రాలకు ఈవీఎంలను పటిష్ట భద్రత మధ్య తరలిస్తారు. ఈవీఎంలను టేబుళ్లపైకి చేర్చడం, లెక్కించడం, సరిపోల్చుకోవడం ఇవన్నీ పూర్తయ్యాక రిటర్నింగ్ అధికారి నిర్ధారించుకునే కార్యక్రమంలో తొలి రౌండ్ ఫలితం వెల్లడికి గంటన్నర సమయం పట్టనుందని అంచనా వేస్తున్నారు. ఆ తర్వాతి రౌండ్లలో ఓట్ల లెక్కింపు త్వరగానే పూర్తవుతుంది. ఒక్క రౌండ్కు ఇరవై నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది. మధ్యాహ్నం తొలి ఫలితం వెలువడే అవకాశం ఉంది. మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల ఫలితాలు సాయంత్రం ఐదు గంటల కల్లా వెల్లడవుతాయని అంచనా వేస్తున్నారు. చొప్పదండి, యాకుత్పుర, దేవరకొండ అసెంబ్లీ సెగ్మెంట్లలో అత్యధికంగా మొత్తం ఇరవై నాలుగు రౌండ్లలో లెక్కింపు ఉంటుంది. ఈ మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు కాకుండా మిగతా అన్ని చోట్ల తక్కువ రౌండ్లలోనే ఫలితాలు వెలువడతాయి. అత్యల్పంగా ఆర్మూర్, భద్రాచలం, అశ్వారావుపేటలో కేవలం పదమూడు రౌండ్లలోనే ఫలితాలు వస్తాయి. మిగతా నియోజకవర్గాల్లో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు రౌండ్లలో కౌంటింగ్ జరుగుతుంది. ఈ మొత్తం కౌంటింగ్ ప్రక్రియలో చొప్పదండి, యాకుత్పుర, దేవరకొండ నియోజకవర్గాల్లో ఫలితాలు ఆలస్యంగా వెలువడే అవకాశం ఉంది. సర్వీస్ ఓటర్ల కోసం కేటాయించిన ఈటీపీబీ ఓట్ల లెక్కింపు కూడా పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కేంద్రాల్లోనే నిర్వహిస్తారు. వీటి కోసం వేరేగా టేబుళ్లను ఏర్పాటు చేశారు. వీవీప్యాట్ స్లిప్పుల లెక్కింపు కోసం ఈవీఎం ఓట్ల లెక్కింపు కేంద్రాల్లోనే ప్రత్యేక క్యాబిన్లను ఏర్పాటు చేశారు. ఫలితాలను ప్రకటించడానికి ప్రతి లెక్కింపు కేంద్రంలో బోర్డుల్ని పెట్టారు. ఈసారి హైదరాబాద్పై అందరి కళ్లు పడ్డాయి. బీజేపీ, ఎంఐఎం మధ్య హోరాహోరీ పోరు ఉంటుందని ఎగ్జిట్ పోల్స్ చెప్పడంతో మరింత ఆసక్తి పెరిగింది. ఇక్కడ మళ్లీ గాలిపటమే ఎగురుతుందా లేదా కమలం ఖాతా తెరుస్తుందా అనే చర్చ జోరుగా సాగుతోంది. ఇక హైదరాబాద్లో ఓట్ల లెక్కింపు కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. పదమూడు ప్రాంతాల్లో పదహారు కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్, సికింద్రాబాద్ ఎంపీ స్థానాలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించిన ఓట్లను ఇక్కడ లెక్కించనున్నారు. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల్లోపు కౌంటింగ్ ప్రక్రియ ముగిసేలా ప్లాన్ చేశారు అధికారులు. మూడు ప్రాంతాలు మినహా మిగిలిన చోట్ల పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రౌండ్లలోపు తుది ఫలితాలు వెల్లడవుతాయి. ప్రతి రౌండ్లో మైక్రో అబ్జర్వర్లు కౌంటింగ్ జరిగిన తీరును, పోలైన ఓట్లను పరిశీలిస్తారు. కౌంటింగ్ ఏజెంట్ల సంతకాలు తీసుకుని వాటిని అబ్జర్వర్ల టేబుళ్ల దగ్గరకు తీసుకొస్తారు. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి డేటా ఎంట్రీ చేస్తారు. ఆ డేటాను ఎన్నికల అధికారిక వెబ్సైట్లో పొందుపరుస్తారు. వాటిని తిరిగి ప్రింట్ తీసి మరోసారి పరిశీలించి సంతకాలు చేసి సరైన డేటాను అందిస్తారు. దీంతో ఒక రౌండ్ పూర్తయినట్లు అని అధికారులు వివరించారు. ప్రతి రౌండ్లో ఇదే రకమైన ప్రాసెస్ ఉంటుంది. లోక్సభ సెగ్మెంట్ల పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు చాలా వరకు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రౌండ్లలో పూర్తవుతుంది. ఫలితాల కోసం డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లో స్క్రీన్లను ఏర్పాటు చేశారు.
దేశవ్యాప్తంగా కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. ఓట్ల లెక్కింపు వేళ ఎన్డీఏ, ఇండియా కూటమి నేతలు ఈసీని కలవడం హాట్ టాపిక్గా మారింది. ఈవీఎంలు, వీవీప్యాట్ల భద్రతపై ఆందోళన వ్యక్తం చేసింది ఇండియా కూటమి. ఈ ఆరోపణల్ని బీజేపీ నేతలు కొట్టిపారేశారు. మరి పోటాపోటీ ఫిర్యాదులపై ఈసీ ఏం చేయబోతోంది?
దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఏడు విడతల్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. నలభై నాలుగు రోజుల పాటు సుదీర్ఘంగా ఓటింగ్ ప్రక్రియ సాగింది. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు ఏడు దశల్లో ఎన్నికల సంఘం పోలింగ్ను నిర్వహించింది. చెదురుమదురు హింసాత్మక ఘటనలు మినహా అంతా సవ్యంగానే సాగింది. ఫస్ట్ ఫేజ్లో నూట రెండు స్థానాలకు ఎన్నికలు జరగ్గా అరవై రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. రెండో ఫేజ్లో ఎనభై తొమ్మిది స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికలు జరగ్గా అరవై ఆరు పాయింట్ ఏడు ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. మూడో విడతలో మే ఏడున తొంభై నాలుగు స్థానాలకు, నాలుగో విడతలో మే పదమూడున తొంభై ఆరు స్థానాలకు ఎన్నికలు జరగ్గా అరవై ఐదు అరవై శాతం పోలింగ్ నమోదైంది. మే ఇరవైన నలభై తొమ్మిది స్థానాలకు ఐదో విడత, మే ఇరవై ఐదున యాభై ఏడు స్థానాలకు ఆరో విడత ఎన్నికలయ్యాయి. ఐదో విడతలో అరవై రెండు శాతం ఓటింగ్ నమోదు కాగా ఆరో విడతలో అరవై రెండు శాతం నమోదైంది. ఇక చివరి విడతలో దాదాపు అరవై శాతం నమోదైంది. మొత్తంగా ఐదు వందల నలభై మూడు స్థానాలకు విజయవంతంగా పోలింగ్ ముగిసింది. ఇక మిగిలింది ఫలితాలే. ఈవీఎంలలో ఉన్న నాయకుల భవిష్యత్తు తేలడానికి ఇరవై నాలుగు గంటలే మిగిలి ఉన్నాయి. మంగళవారం కౌంటింగ్ జరుగుతుంది. ఫలితాల కోసం నేతలతో పాటు ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో ఓట్ల లెక్కింపునకు ఈసీ సర్వం సిద్ధం చేసింది. ఈవీఎంలు ఉంచిన కేంద్రాల దగ్గర టైట్ సెక్యూరిటీ పెట్టింది. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. Chief election commissioner Rajiv Kumar, ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధుతో కలిసి ఓట్ల లెక్కింపు సన్నాహాలను అన్ని ప్రధాన ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులతో సమీక్షించారు. ఓట్ల లెక్కింపు ఫలితాలు కమిషన్ వెబ్సైట్తో పాటు voter help line app, mobile యాప్లలో అందుబాటులో ఉంటాయని ఈసీ తెలిపింది. నియోజకవర్గాల వారీగా లేదా రాష్ట్రాల వారీగా ఫలితాలను, అలాగే విజేత లేదా లీడింగ్ లేదా వెనుకబడిన అభ్యర్థుల వివరాల్ని తెలుసుకోవడానికి ఫిల్టర్లను ఉపయోగించవచ్చని చెప్పారు. మరోవైపు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్న వేళ అధికార బీజేపీ, విపక్ష ఇండియా కూటమి నేతలు ఎన్నికల సంఘం తలుపు తట్టారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు సమయంలో అన్ని మార్గదర్శకాలు అమలయ్యేలా చూడాలని ఇండియా కూటమి నేతలు అభ్యర్థించారు. ఎన్నికల ప్రక్రియ సమగ్రతను దెబ్బతీసేందుకు విపక్ష నేతలు ప్రయత్నిస్తున్నారని బీజేపీ ఆరోపించింది. మరోవైపు నేడు ఈసీ మీడియా సమావేశం నిర్వహించనుంది. ఎన్నికల ముగింపుపై ఈసీ ఓ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఇదే తొలిసారని తెలుస్తోంది. ఎన్నికల సంఘం అధికారులను కలిసిన విపక్ష నేతలు కౌంటింగ్ వేళ ఈవీఎంలు, వీవీప్యాట్ల భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈవీఎంల కంట్రోల్ యూనిట్లను సీసీటీవీ పర్యవేక్షణలో తరలించాలని, వాటిపై తేదీ, సమయాన్ని ధృవీకరించాలని కోరారు. లేని పక్షంలో సంబంధిత పోలింగ్ కేంద్రం నుంచి అదే కంట్రోల్ యూనిట్ వచ్చిందని చెప్పడానికి ప్రామాణికత ఏదీ ఉండదని చెప్పారు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు సమయంలో క్షేత్రస్థాయి అధికారులు మార్గదర్శకాలకు కట్టుబడి ఉండేలా ఆదేశాలు జారీ చేయాలన్నారు. ప్రజాస్వామ్య సంస్థలపై కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు నేరుగా దాడికి దిగుతున్నాయని, ఎన్నికల ప్రక్రియకు ముప్పుగా పరిణమిస్తున్నాయని బీజేపీ ఆరోపించింది. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, నిర్మలా సీతారామన్లతో కూడిన బృందం ఈసీ అధికారుల్ని కలిసింది. స్పష్టమైన ప్రణాళికతో విపక్షాలు సంస్థను, ఆపై సంస్థ పనితీరు, పద్ధతుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నాయని బీజేపీ నేతలు ఆరోపించారు. ఒకవేళ తీర్పు వ్యతిరేకంగా వస్తే ఎన్నికల ప్రక్రియ, ఈవీఎంలు, వీవీప్యాట్లపై ప్రశ్నలు లేవనెత్తుతాయి, తమ ఓటమికి ఎవరిని బలిపశువు చెయ్యాలా అని చూస్తాయి, ఓటర్ల తీర్పును అంగీకరించేందుకు ఇష్టపడవు అని అధికారుల దృష్టికి తీసుకువెళ్లింది. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకోవడంతో పాటు జూన్ నాలుగున అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరింది. ఇక ఎన్నికల నిబంధనలకు అనుగుణంగా ఈసీ కౌంటింగ్ చేపడుతుంది. అందులో భాగంగా ఓట్ల లెక్కింపు ప్రక్రియలో పాల్గొనే అధికారుల కోసం ప్రత్యేక హ్యాండ్బుక్ను రూపొందించింది. అందులో ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పొందుపరిచిన అరవై ఆరు ఏ రూల్ ప్రకారం ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది. ఓట్ల లెక్కింపు సమయం, కౌంటింగ్ కేంద్రం, కౌంటింగ్ ఏజెంట్ల నియామకం, తొలగింపునకు సంబంధించిన విషయాలు ఈ నిబంధనలు తెలియజేస్తాయి. నిబంధనల ప్రకారం ఓట్ల లెక్కింపు ప్రక్రియను పర్యవేక్షించేది ఎన్నికల రిటర్నింగ్ అధికారి. ప్రతి అసెంబ్లీ లేదా పార్లమెంట్ నియోజకవర్గాన్ని పర్యవేక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి రిటర్నింగ్ అధికారిని ఈసీ నియమిస్తుంది. కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించడానికి అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు కూడా ఉంటారు. వారికి చట్టబద్ధమైన అధికారాలు ఉంటాయి. ఎన్నికల ఓట్ల లెక్కింపు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కౌంటింగ్ హాళ్లు ఉన్న కేంద్రాల్లో జరుగుతుంది. దాదాపుగా ఈ కౌంటింగ్ కేంద్రాలు జిల్లా ప్రధాన కార్యాలయంలో ఉంటాయి. కొన్నిసార్లు సబ్ డివిజన్లో ఉండొచ్చు. లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ఒకే చోట జరుగుతుంది. ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికల ఫలితాలను వేర్వేరు చోట్ల లెక్కిస్తారు. ప్రతి కౌంటింగ్ హాల్లో ఈవీఎం కంట్రోల్ యూనిట్ కోసం ఏడు నుంచి పద్నాలుగు కౌంటింగ్ టేబుళ్లు ఉంటాయి. వాటితో పాటు పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించడానికి మరో టేబుల్ అదనంగా ఉండాలి. ఏపీ, ఒడిశా వంటి చోట్ల పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. అందుకే అక్కడ ఏడు టేబుళ్లను అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్కు, మిగతావి పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్కు ఉపయోగించనున్నారు. కౌంటింగ్ టేబుళ్ల దగ్గర ఏజెంట్లు ఉంటారు. ప్రతి కౌంటింగ్ కేంద్రంలో అభ్యర్థుల పేర్లు, బ్లాక్ బోర్డ్, టీవీ ఉంటుంది. పరిశీలకుల ధృవీకరణ తర్వాత రౌండ్ ఎన్నికల ఫలితాలను రిటర్నింగ్ అధికారి ప్రకటిస్తారు. కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు ఒక్కో టేబుల్కు ఒక్కో మైక్రో అబ్జర్వర్ ఉంటారు. నిర్ణీత సమయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఓట్ల కౌంటింగ్ ప్రారంభమయ్యేలా చూడాలి. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ను పరిశీలకుడు, ఆర్ఓ అభ్యర్థుల సమక్షంలో తెరవాలి. లాగ్ బుక్లో ఎంట్రీ చేసిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ తాళాన్ని తీయాలి. తాళానికి ఉన్న సీల్ను తనిఖీ చేసి దాన్ని అభ్యర్థుల సమక్షంలో తెరవాలి. ఈ మొత్తం ప్రక్రియను తప్పనిసరిగా వీడియో రికార్డింగ్ చేయాలి. కౌంటింగ్ ప్రారంభమైన తర్వాత ఎవరూ బయటకు వెళ్లకూడదు. ఎన్నికల ఫలితాలు అధికారికంగా ప్రకటించిన తర్వాత మాత్రమే బయటకు వెళ్లడానికి అనుమతిస్తారు. ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని రూల్ యాభై నాలుగు ఏలో వివరించిన విధంగా తొలుత రిటర్నింగ్ అధికారి టేబుల్ దగ్గర పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభమైన ముప్పై నిమిషాల తర్వాత ఈవీఎంలో నిక్షిప్తమైన ఓట్లను లెక్కిస్తారు. ఇక దేశంలో ఎన్డీఏ సర్కార్దే హ్యాట్రిక్ విక్టరీ అని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. కానీ నాలుగు వందల సీట్లు దాటుతాయా, బీజేపీకి మూడు వందల యాభై సీట్లు వస్తాయా అనేది హాట్ టాపిక్గా మారింది. ఏ ఏ రాష్ట్రాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, జాతీయ పార్టీల ప్రదర్శన ఎలా ఉంటుందోననే ఉత్కంఠ కనిపిస్తోంది. కాంగ్రెస్కు తమ గ్రాఫ్ పెరుగుతుందా లేదా అనే టెన్షన్ ఉంది. బీజేపీ కూడా చార్సో పార్ నినాదం నిజమవుతుందా లేదా అని చాలా ఆతృతగా ఎదురుచూస్తోంది.